హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈవేళ ఈ వీడియోలో మా అన్నదమ్ములలో నాకన్నా పెద్దోడు, చివరిగా మూడో అన్న, ముచ్చటగా సుబ్రహ్మణ్య రెడ్డి ఆయన పేరు. బుజ్జోడా బుజ్జోడా అని అందరూ పిలిచేవాళ్ళు. సో నాకు బుజ్జన్న. మీకు ఆ పేర్లేనే బుజ్జన్న అంటే ఎంత ముద్దుగా ముచ్చటగా ఉందో మీకు అర్థమై ఉంటుంది. మా అన్నదమ్ములలో బుజ్జన్న అని పిలుచుకునే అదృష్టం మా బుజ్జన్నకే దక్కింది. పెద్దన్న సపరేట్ ట్రాక్, బట్ నడుపన్న నడుపన్న అనేది కూడా అంత ఇంపుగా అనిపించదు, అంటే తక్కువని కాదు, బట్ బుజ్జన్న అంటే అంత ముద్దుగా బుజ్జి బుజ్జిగా అంత ముచ్చటైన వర్డ్ కదా. సో ఈరోజు మా బుజ్జన్నకి క్షమాపణ చెప్పదలుచుకున్నాను. అన్న, నీకు నా మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు బుద్ధి తెలిసినప్పటి నుంచి నీకు నాకు ఇట్లా పడినట్టే ఉంటుంది, కానీ మీకు తెలీదు మీరంటే నాకు ఎంత ప్రేమ. నువ్వు ఆనాయాలు ఈనాయాలు ఈనాయాలు ఎవా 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 అంటూ ఉంటావు, కానీ నువ్వు వాయ్ వాయ్ అన్నప్పుడంతా నాకు ముద్దుగా పిలిచినట్టు ఉండిందని, నాకు ముద్దుగా పిలిచినట్టు ఉండిందని నీకు తెలియదు అన్నయ్య. నడుపన్నా నువ్వు నన్ను తిట్టేటప్పుడంతా మీ ముందర కోపంగా కనిపిస్తాను, కానీ లోపల అబ్బలే ఆనందపడేవాడిని తెలుసా. ఇది నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాదంటే నేను మీ మీద ఎందుకు కోపపడుతున్నాను అంటే, నాకు గోల్ ఉంది కదా, ఆ గోల్ రీచ్ అవ్వడానికి మీరు సపోర్ట్ చేయలేదనే కోపం, అర్థమైందా? సో ఈరోజు ఏరా ఇన్ని రోజులు ఇట్లా మాట్లాడుతున్నాడే, ఈరోజు ఎందుకు వీడు ఇలా మారాడు, క్షమాపణ చెప్పుకోవడం కానీ క్షమాపణ చెప్పేదానికి ఇట్లా తయారైనాడు ఏంటి ఆంతర్యం అని అనుకుంటే నేను చెప్తున్నాను వినండి. క్షమాపణ అనేది క్షమాపణ నాలుగే అక్షరాలు ఉన్నాయా, నేనేమి డబ్బులు ఇచ్చి కొనలా. క్షమాపణ నాలుగు అక్షరాలు నా నోటి నుంచి పలుకుతున్నాను. సో ఈ క్షమాపణ అనే ఈ నాలుగు అక్షరాలు నేను మీకు క్షమాపణ కోరిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళి, ఒకవేళ మీరు ఎక్కడన్నా ఉన్నా కూడా అప్పుడు వీడియో వచ్చినా మీ దగ్గర మొబైల్స్ ఉంటాయి, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత టీవీ వేసుకొని చూసుకోవచ్చు. బట్ ఆ క్షమాపణ అనే విషయాన్ని గురించి మీరు ఆలోచిస్తే, నా తమ్ముడు నాకు క్షమాపణ చెప్పాడా అని మీ మనసు ఎంత ఉల్లాసపడుతుందో, ఎంత ఆనందపడుతుందో, నా మీద ఎంత మంచి ఒపీనియన్ వస్తుందో మీకే తెలుస్తుంది. సో నా అన్నదమ్ముల్ని పొగబెట్టి లేపేదానికన్నా క్షమించమని ఒక మాట కోరి ఆత్మీయతతో దగ్గర చేసుకోవడం మంచిదా, మిమ్మల్ని శత్రువులు చేసుకోవడం మంచిదా? సో నాకు ఇదే మంచిదని మీకు ఇంకా చాలా కాలం తర్వాత చెప్పాలనుకున్నాను, అంతవరకు ఎందుకు లేని సక్సెస్ అనేది నాకు వారం నుంచి స్టార్ట్ అయింది. సో ఈవేళ నేను సినిమా షూటింగ్లో ఉన్నాను, ఇంకా స్నానం కూడా చేయలేదు. బట్ నాకు ఒక పాత హీరో, పేరు మోసిన హీరో, కరాటీ ఫైటర్, ఆయనతో నాకు షూట్ ఉంది. ఆ పేరైతే ఇప్పుడు చెప్పను, షూటింగ్ అయిన తర్వాత చెప్తాను. నేను ఎంత ఆనందపడుతున్నా నాకు ఈవేళ బాధ ఏంటంటే, ఒక పక్క ట్రాక్టర్ రికవరీ కోసం కోర్టుకేశారు, ఇంకొక పక్క చామంతి చెట్లలో చామంతి తోటకి డైలీ ఫైనాన్స్ రెండున్నర లక్షలు తీసుకుని పెట్టాను, అది కొలాప్స్. వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసి, ఏమయ్యా వరదారెడ్డి ఏం చేసావు ఆ డబ్బులు, ఏమని తీసుకున్నావు, నువ్వు పెద్ద మగాడివని తీసుకున్నావే ఎక్కడా అని చెప్తే, వాళ్ళ ఫోన్ రిసీవ్ చేయలేకుండా ఉండలేను, ఫోన్తో నేను ఇక్కడ సతమతం అవ్వలేను. సో చెప్తా ఉన్నా నీకు, ఎందుకు మీ వాడు చెప్తానంటే నాకు చాలా ఆనందపడుతున్నా ఈరోజు షూటింగ్లో. ఆ ఆనందం ఈ అప్పుల బాధ నన్ను చంపేస్తున్నాయన్న. అరే నాకెందుకు చెప్తున్నాను అనుకుంటున్నాము బుజ్జన్న, చిన్నతనంలో ఊహ తెలిసిన తర్వాత నుంచి అమ్మ నీ గురించి ఏం చెప్పేదంటే, ఎర్రి బాగలోడరా, తిక్కలోడరా బుజ్జోడు, ఏమి తెలియనోడరా అని చెప్పేది. అవి నాకెప్పుడు నువ్వు తిక్కలోడులాగానే అనిపిస్తావు, ఎర్రి బాగలోడులాగానే అనిపిస్తావు, కానీ నీ దృష్టిలో నాకన్నా తెలివిమంతుడు లేదన్నట్టు చాలా గొప్పగా మాట్లాడతావు. నేను ఎందుకు నీకు తిక్కలోడు అనుకున్నాను, ఎందుకు ఎర్రి బాగలోడు అనుకున్నాను అంటే, చదవలేదు మా అన్న, కష్టజీవి. నన్ను తిట్టినప్పుడు వాయి వాయి అన్నప్పుడు కూడా నిన్ను తిట్టాలని తిట్టలేదు, కానీ నా గురించి నీకు తెలియక తిడుతున్నావారా, నేను చదువుకున్నాడిని, నువ్వు నాకేం సపోర్ట్ చేయలేదే అని కోపంతో తిరిగి ఒక మాట అని ఉంటాను తప్ప వేరే ఉద్దేశం కాదు. సరే, అమ్మ చెప్పిన రోజులు గుర్తొచ్చి ఏడుపొచ్చాను, రెండోది నా బాధల వల్ల ఏడుపొచ్చింది, కానీ నేను బతకలేనని కాదు. ఆ ఆస్తి అమ్మేసి ఆ అప్పులు కట్టేసి, సగం అప్పులు కట్టేస్తే నాకు వచ్చిన అదృష్టంలో, నాకు వచ్చిన గోల్లో నాకు రెండు రూపాయలు ఇంక ఇస్తారు. ఇదివరకు నాకు డబ్బులు లేదు, ఇంక స్టార్ట్ అయ్యే సినిమా నుంచి నాకు డబ్బులు ఇస్తారు. అందుకని నన్ను అర్థం చేసుకోవాలని చేస్తున్నాను. నీకు క్షమాపణ ఎందుకు కోరు కోరు కోరుకుంటున్నానంటే, ఒకానొకప్పుడు నువ్వు నాకు ఒక శివుని గుడి దగ్గర, ఎక్కడ శివుని గుడి దగ్గర అంటే ముఠాలం ముఠాలం శివుని గుడి కాడ వీధి నాటకాలన్నీ ప్రోగ్రాం బ్రహ్మాండంగా చేస్తారు శివరాత్రికి. అటువంటి శివరాత్రి రోజు నా కోసం చెప్పావు నువ్వు, పిల్లలు లేని విషయంగా ఎంతో కాలం హాస్పిటల్కి నా భార్యను తిప్పుతూ ఉండగా, రే ఆవిడికి పుట్టరు, నువ్వు మగోడుగా పెళ్లి చేసుకోలేదంతే, ఆవిడిగా నువ్వు ద్రోహం చేసినావు, నువ్వు మగోడు కాదు నువ్వు అంటే, ఆ రోజు నా అన్న నా కోసం చెప్పినాడని అనుకోకుండా నన్ను మగోడు కాదంటావా అని చెప్పి నిన్ను దురుసుగా ప్రవర్తించాను నీ మీద. కానీ నా లోపల ఏంటంటే దురుసుగా ప్రవర్తించినందుకు నాకు బాధే కానీ నా ఆంతరా నా ఆంతర్యం ఏమిటో, నా అంతరాత్మలో ఉన్న సందేశం ఏమిటో, ఆ విషయం ఏంటో నీకు తెలియకుండా అన్నావని కోపంతో మాట మాట్లాడాను. అయితే నీ విషయంలో నీది కరెక్ట్, నా విషయంలో నాది కరెక్ట్ అని నిన్ను దురుసుగా మాట్లాడడం నాది తప్పు. ఆ రోజే నాకు అనిపించింది మా అన్న తిరిగి నేను మాట్లాడకూడదు, వినేసి గుమ్మన అయిపోయిండొచ్చు కదా అని. కానీ నిన్ను దురుసుగా మాట్లాడేందుకు చాలా కాలం బాధపడ్డానన్నా. అయితే తిరిగి ఊర్లో కరోనా టైంలో నేను వచ్చిన తర్వాత నేను మీరిద్దరు అన్నదమ్ములు, పెద్దన్న నువ్వు ఒకటిగా ఉండగా నేను మిమ్మల్ని వేరు బొమ్మని చెప్పినాను అనడం, మూర్ఖత్వంతో నువ్వు ఆ మాట అనడం నాకు చాలా బాధేసింది. నేను అన్నింది ఆ ఉద్దేశం కాదన్నా. పరాయి పరాయి వాళ్ళే, నన్ను కొట్టిన వాళ్ళే, నన్ను మోసం చేయాలనుకున్న వాళ్ళే, చేసిన వాళ్ళే, నన్ను పళ్ళు ఇరిగిపోయేట్టుగా కొట్టిన వాళ్ళే నా ముందర తిరుగుతూ ఉంటే ఏ రోజు వాళ్ళని వాళ్ళు నాశనం వాళ్ళని కానీ వాళ్ళు చావలేదని కానీ నన్ను చాలా కొట్టారు. వాళ్ళని నేను తిరిగి నాశనం అయిపోతారు కూడా అనలే. అటువంటిది మీ ఫ్యామిలీలో అంటే మందే ఫ్యామిలీ అంత, బట్ పెద్ద నన్ను ఒకటిగా ఉన్నారు కదా, మీరిద్దరిని వేరు పొమ్మని ఆలోచనలు కానీ నేను దాని గురించి ఎగబెట్టడం కానీ ఏ రోజు జరగలేదన్నా. నువ్వు నా మీద ఆ మాట అన్నా, నీ మీద కోపం. బట్ ఈరోజు నీకు క్షమాపణ చెప్పడం ఏంటంటే నాకున్న ఆలోచనలు వేరు. నా చిన్న నా చిన్నతనంలో ఉన్న హై హై నా చిన్నతనంలో ఉన్న గుణం వేరు, మధ్యకాలంలో కుంటిపడింది. ఈరోజు నాకు ఒక సక్సెస్ అనేది వచ్చిన తర్వాత డబ్బులు అయితే నాకు ఈ సినిమాలో రావు, బట్ పేరైతే బ్రహ్మాండంగా వస్తుంది. నా క్యారెక్టర్ సూపర్, అది త్వరలో థియేటర్ మీద మీరు చూస్తారు. నాకు ఆ ధైర్యం వచ్చింది, మంచి ప్రొడ్యూసర్ దొరికారు, వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇవన్నీ మీకు ధైర్యం కోసం, అరే ఉండొచ్చులే అనుకోవడం కోసం మీకు చెప్తున్నాను. కానీ ఇంతకాలం నేను ఒక యాక్టర్ వాళ్ళని మీతో చెప్పుకోవాలంటే కూడా సిగ్గుచేటుగా ఉండేది. మీరు ఎగతాళి చేస్తారు నన్ను, ఇది మెంటలోడు అంటారని చెప్పి మీతో చెప్పుకోలేదన్న. కొన్ని సంవత్సరాలు చెప్పుకోలేకుండా నా లోపల పెట్టుకున్న ఆలోచన అది. సో నేను నేను దురుసుగా ప్రవర్తించినందుకన్నా చిన్నవాడి, నాకన్నా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు పెద్దవాడి. మనం ఆరు మంది ప్రతి ఒక్కరికి రెండు రెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తే కూడా పెద్దన్న కానుంచి నాకు పన్నెండు సంవత్సరాలు, నీ నుంచి నాకు వస్తే రెండు సంవత్సరాలు, రెండు రోజులైనా ఆ క్షణం ముందు కమల పిల్లలు పుట్టి ముందు పుట్టినోడైనా పెద్దోడు పెద్దోడే. నాకన్నా ఒక్కరోజు పెద్దోడు, ఒక సంవత్సరం పెద్దోడు పరాయి వాడిని నేను బావాని పిలిచేటోడిని. అందులో బావాని పిలవకుండా నాకు ఇద్దరు ఉండారు, వాళ్ళు నన్ను కొట్టినారు కాబట్టి వాళ్ళు బావాని పిల్లను. ఒకటి మున్రెడ్డి, ఇంకొకటి గోపి మనూర్లో. అందుకని వాళ్ళని పిలవడం తప్ప వాళ్ళని కూడా బావాని పిలిస్తే సారీ చెప్తాను. బట్ మిమ్మల్ని అన్నగా ఉండి మిమ్మల్ని నేను దురుసుగా మాట్లాడి తప్పు చేశాను అనిపించి ఈరోజు మీకు క్షమాపణ కోరుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. బుజ్జన్న, నా మనస్ఫూర్తిగా నన్ను మన్నించు, నీ పట్ల నేను దురుసుగా ప్రవర్తించుంటే నన్ను క్షమించు. నన్ను నా మంచి తమ్ముడుగా, నా ముద్దుల తమ్ముడుగా అనుకున్నట్టుగా, నా నా ముద్దుల తమ్ముడు, నా మంచి తమ్ముడు, నా తమ్ముడికి ఇంత తెలివితేటలు ఉన్నాయా అని నీవేదైతే అనుకుంటున్నావో, నాకన్నా మించిన లేదు, నాకన్నా తెలివిమంతులు లేదని అనుకునే నీ నీ తెలివితేటలు ఉన్నాయి కదా, ఆ తెలివితేటలు ఉపయోగించి ఈ తమ్ముడిని దగ్గర చేర్చుకొని నలుగురికి గొప్పగా చెప్పుకోనయ్యా, తక్కువగా చెప్పేది వద్దు. అయితే ఇంకో మాట అన్నయ్య, పిల్లలు అవసరం ఇప్పుడు ఇంత ఇన్ని లక్షలు పెట్టుకోండి వాడిని కనుక్కోమన్నారా అని చెప్పి విరాట్పురంలో నువ్వే అనే విషయం నాకు తెలుసు అన్నయ్య. కానీ నేను ఎందుకు మన పాపను కనుక్కున్నాననే విషయం నీకు తెలిస్తే, అసలు విషయం నీకు తెలిస్తే కూర్చొని ఏడుస్తావన్నయ్య. అది కూడా ఒక వీడియో నేను చేస్తాను. నిజంగా చెప్తున్నాను, మీ మరదాలు పడిన అవమానం, మీ ప మీ మరదాలు పడిన బాధ, ఆ అవమానం జరిగి మన కొడుకు రాజేష్ పెళ్ళికి ఏదో ఒక వస్తువు ఇవ్వమంటే అది ఇవ్వను పోయేటప్పుడు అడ్డుకున్న మహాతల్లి, ఆమె కూడా నేను క్షమాపణ కోరుతాను. ఎందుకంటే ఆమె వల్ల నాకు ఈరోజు బిడ్డ పుట్టింది. ఆ వీడియో కూడా చేస్తాను. సో ఎందుకు బిడ్డను కనుక్కున్నావు నువ్వు అన్నావు కదా వేరే చోట, దానికి నీకు నేను చెప్పాల్సిన ధర్మం నాకుందన్నయ్య. మన పిల్లలు ఎంతమంది అనుకొని అందరూ నా కొడుకులు కూతుర్లే అన్నయ్య. మీరన్నా మీ బిడ్డను ఒక్కొక్కనే సాకుంటారు. నేను ప్రతి ఒక్క అన్న కొడుకుని, ప్రతి ఒక్క అన్న కూతుర్ని, అక్క కూతుర్ని అందరినీ సాకాను. ఎందుకంటే నాకు పిల్లలు లేదు లేదని బాధ కన్నా మిమ్మల్ని ఎక్కువ అందరి పిల్లల్ని సాకిన ఆనందం నాకు చాలా ఉండేది. కానీ ఈరోజు నన్ను కొంచెం దూరం పెట్టారు కాబట్టి కోపం ఉంది, అది వేరే సంగతి. బట్ దాని గురించి వదిలేద్దాం. నేను బిడ్డను కనుక్కోవడంలో కారణం ఆంతర్యం ఏంటంటే, నేను కట్టుకున్న భార్య ఏ రోజు బిడ్డల గురించి ఆడవాల, ఏ రోజు ఒకరు అన్న ఆడవాల, మా వదిన ఒక మాట అనలా, మా అన్న మీరు మా అన్నదమ్ములు ఒక మాట అనలా, బిడ్డలు లేని కుడ్రాలుగా. ఆ రోజు మీ మరదలు చాలా బాధపడిందన్న. ఆ బాధపడిన బాధ నేను ఒళ్ళంతా ఊద కొట్టినా కూడా ఎప్పుడు నాకంత బాధ వేయలే. బ్లడ్ వచ్చేట్టుగా కొట్టినప్పుడు కూడా అంత బాధ వేయలే. నోటికి వచ్చినట్టు తిట్టాను మీ మరదల్ని, గాడిద మండ, లౌడి మండ, ఎన్నో నా నోటికి పచ్చి పచ్చిగా తిట్టాను, అప్పుడు కూడా బాధ వేయలే. పిల్లల కోసం నాకు ఎంత అవమానం జరిగింది అని వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఏడ్చినప్పుడు యాభై లక్షలు కాదు, ఇంకొక యాభై లక్షలు కోటి రూపాయలు అప్పైనా నేను సచ్చేదాకా తీరుస్తాను, నా భార్య కడుపులో ఒక బిడ్డ కావాలి అని నిర్ణయించుకున్నాను అన్నయ్య. ఆ బిడ్డ పుట్టి నాకు అన్నం పెట్టి నేను కూతురు చేతి కూడా తిని హ్యాపీగా ఉయ్యాట్లో ఊగుతానని మాత్రం కనుక్కోలే. ఆ రోజు బిడ్డ కోసం డబ్బులు ఖర్చు పెట్టే ముందు కూడా నేనేం ఆలోచన తెలుసా, ఇంతమంది నా అన్నదమ్ములు ఉండారు, నా అన్నలు ఉండారు, నాకు ఎత్తుకొచ్చి పెడతారు, నా బిడ్డను చూస్తారని ఆ రోజు అనుకోలే. ఎందుకంటే నా గురించి చెడు ఉద్దేశమే, చెడు ఆలోచనలే ఆలోచిస్తా మీరు అంటే నమ్మకం లేకుండా, నేను తప్పుగా అనుకో అనట్లేదు. అది కూడా నా మీద మీకు మంచి ఒపీనియన్ లేకపోవడం, నాలో ఆలోచన మీకు తెలియకపోవడమే అంతే. నేను చెడ్డోని కాదు, మీరు చెడ్డోళ్ళు కాదు. నా గురించి మీరు అర్థం చేసుకుంటే నేను చేసే పనులు ఒక విచిత్ర వేషాలాగా అనిపించి మీరు అనుకోవడంలో పొరపాటు లేదు.
అందుకని మా అన్నదమ్ములు మనకి పరిపూర్ణంగా మనకు ఎగబెట్టి మన కూతురుని సాకుతారు, మనల్ని సపోర్ట్ చేస్తారని కాదు. నేను ఇంకొకరిని పోల్చుకున్నా. మున్సిపల్ పార్క్ వెనకాల ఒక బిచ్చిగాడు, ఆయన వయసు అరవై సంవత్సరాలు ఆ రోజు, కూతురు వయసు ఆరు సంవత్సరాలు. ఆయన అరవై, కూతురుకి ఆరు సంవత్సరాలు. తల్లి చనిపోయిందో ఏమో తెలియదు. ఒక పాత గుడ్ల సంచి ఒకటి పెట్టుకొని దాన్ని ఎక్కడా కూడా పక్కన పడేయకుండా ఆ బిడ్డనెత్తుకొని ఊరు ఊరు తిరుక్కుంటూ అక్కడికి వచ్చి పడుకునేవాడు వెనకాల. మేము ఎప్పుడైనా తమాషగా ఆయన గిల్లి ఏవో దాన్ని దాయంటే దీన్ని అని నేను కూతుర్ని అమ్మే యాడు పోసా అమ్మే అని చెప్పి అరస్తా వచ్చేవాడు. అప్పుడు నేనేం ఆలోచించానంటే ఆ బిడ్డను కనుక్కునేటప్పుడు, మన కూతురుని కనుక్కునేటప్పుడు అన్నయ్య మీ బిడ్డలు మీ బిడ్డలు అని కూడా రావడం అంటా ఉంటే కూడా నాకు బాధేస్తుంది, నా బిడ్డ అంటా ఉంటే కూడా నాకు బాధేస్తుంది. మన కూతురు మాధవి ప్రియ మీ మరదలు కడుపులో ఉన్నప్పుడు ఏం ఆలోచన తెలుసా? లేదు కడుపు కనుక్కోకుండా ముందే స్టార్టింగ్లో డబ్బులు ఖర్చు డాక్టర్ దగ్గర ఇంత అవుతుందని అన్నప్పుడు ఏం ఆలోచన అంటే ఆ క్షణంలో మనకి ఈ ఖర్చు పెట్టడానికి మళ్ళీ అప్పు చేస్తాం, లక్షల మీద ఇంకా లక్షలు అవుతాయి. ఎలా తీరుస్తామంటే ఏ సోర్సు లేకుండా భిక్షగాడి వేషమైన ఎత్తి నా బిడ్డని సాక్కోవాలనుకున్నాను తప్ప ఒకరి మీద ఆధారపడైతే కా తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఒక మగాడిగా ఒక దగ్గర సరే సర్వల దగ్గరకు వచ్చి అన్నా నా బతికిది, అన్నా నేను నన్ను కాపాడని నేను అనలేడు అన్నయ్య, ఒక మగాడిగా అనలేడు. సో నేను అప్పులు పాలు అయిపోయినా, అప్పులు పాలు అంటే అప్పులు చేసిన పాపరుగా అయ్యుండొచ్చు, కానీ నేను బతకలేను అని సర్వల దగ్గరకు వచ్చి నేను అడుక్కునే అంత చీప్గా నేను తయారవ్వాల. దయచేసి వినండి, అది మీ గొప్పతనమే. నా అన్నదమ్ముడు రైట్ అని చెప్పుకునే మా మాట తప్ప వేరే విధం కాదు. అందుకని ఆ ముసలోడి పరిస్థితి చూసి, ఆయనున్న సిచ్యుయేషన్లో ఏ విధంగా బిడ్డను సాకుతాడనే విషయాన్ని చూసి మనకు అలా కూడా మనం సాకలేమా? ఎక్కడన్నా అన్నదమ్ములు దూరం గెలిపి మన బిడ్డను మనం సాక్కోలేమా? మన భార్య లేకుండా పుడిచింది అటు కూడా నేను ఒక్కడైనా కూడా అడుక్కోనైనా బిడ్డను సాక్కోగలననే ఒక ధైర్యంతో బిడ్డను కనుక్కున్నాను తప్ప నాకెవరో వస్తారని ఏదో చేస్తారని కనుక్కోలేదన్నయ్య. కానీ దేవుడు ఆ పరిస్థితికి తీసుకొని రాలా. కాలు ఇరిగినా, అప్పుల పాలైనా, కరోనా వచ్చి నేను చచ్చిపోయే పొజిషన్లో బెడ్లో ఉన్నా దేవుడు ప్రతి ఒక్కటి నాకు అంచెలంచెలుగా మేలు చేస్తూ కాలు ఇంచి మంచి పని చేశాడు. నా దుడుకుతనాన్ని తగ్గించాడు, నా దుబారా ఖర్చుని తగ్గించాడు. దేవుడు నా కాలించి మంచి పని చేశాడు అన్నయ్య. నా కాలు ఇరక్కుండా ఉంటే నేను ఇలా మారేవాడిని కాదు, నేను ఈ చేయి దుడుకు ఖర్చు దుడుకు తగ్గించేవాడిని కాదు. ఈవేళ నేను Non veg, coffee, tea, cool drinks, smoke, drink మీరు ఎవరు తాగుంటారు, మళ్ళీ ఇంకొక వీడియోలో చేస్తాను. నా ఎంత మందు తాగేవాడు, నా ఎంత సిగరెట్లు తాగేవాడు, నా ఎంత ఖర్చు పెట్టేవాడు మన అన్నదమ్ములలో కాదు కదా, సుమారు మన మండలం ఎత్తుకుంటే కూడా దొరకడన్నయ్య అటువంటి దుబారా ఖర్చు పెట్టేటోడు నేను. అందుకనే దేవుడు నా కాలు ఇంచేశాడు. బిడ్డని కన్నిన తర్వాత, బిడ్డను కనుక్కున్న తర్వాత నా కాలు ఇంచేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మార్పుకి చెప్తున్నాను. ఆ పరిస్థితికి నన్ను దేవుడు తీసుకురాలేదు, అడుక్కునే పరిస్థితి లాగి పక్కన పడేశాడు. రే నీ కష్టం ఉంది, ఇంకా కష్టపడే శక్తి ఉంది, నిన్ను కాలు ఇంచి మళ్ళీ వెల్డింగ్ పట్టాను, బతుకోబని ఇచ్చేశాడు. కాబట్టి మీ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు. కానీ నీ మీద మంచి ఒపీనియన్ ఎందుకు కలిగిందంటే కష్టజీవనయ్య.
బుజ్జన్న, మీ అంత కష్టం ఎవరు కష్టపడలేరు. అన్నతో నువ్వు ఉన్నావు, అన్న వ్యాపారం చేస్తూ అటని చెప్పి అన్న తక్కువ కదన్నయో, పెద్దన్న మంచి డెడికేషన్తో తెల్లవారుజామున ఎవరు ముందు లేస్తారంటే పెద్దన్నయ్య. అంటే నాకు సారీ చెప్పేది మళ్ళీ పెద్దన్న గురించి మాట్లాడుతున్నాను అనుకోవద్దు. పెద్దన్న చూసి పెద్దన్నను చూసి నేను చాలా నేర్చుకున్నా. కొన్ని చెడు విషయాలు నేర్చుకున్నాను, అది చెడు అనుకొని వదిలేసుకున్నాను, అది నా తప్పు. మంచి విషయాలు నేర్చుకున్నాను, అవి చాలా. ఈరోజు నేను ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంత బతుకు బతికినా, ఒకవేళ ఇప్పుడు బతకలే లేదు బతుకు, కానీ బతుకుతాను. ఒకవేళ ఆ రేంజ్కి వెళ్తే కూడా ఆ క్వాలిటీ మెయింటైన్ చేయడం అది అన్నే. అయితే కష్టం విలువ తెలిసిన నిన్ను నేను కాస్త పక్కన పెట్టి నేను తిడుతూ వచ్చాను. అది పక్కన పెడితే మనస్ఫూర్తిగా నిన్ను క్షమాపణ కోరుకుంటూ నీ కష్టాన్ని గ్రహించి, మా నాన్న పెద్దంతా కూడా ఉంటూ ఎంత కష్టపడతాడో, ఆ ఊరు తప్ప వేరే ఊరు తెలియదు, ఆ పని తప్ప వేరే పని తెలియదు. కష్టపడి ఒళ్ళు ఒళ్ళు నిండా కష్టపడి కడుపు నిండా తిని కంటారా నిద్రపోవడం తప్ప వేరే తెలియదు మనకి. కాస్త తెలుసు, అన్నీ నాకే తెలుసు అని మాట్లాడతారు తప్ప మా అన్న మాట్లాడిందంటే తప్పే ఉందని ఒక్క క్షణం ఆలోచించి ఆ ఈశ్వరుడు గుడి దగ్గర తిరిగి మిమ్మల్ని దూషించడం తప్పని తెలియకుండా దూషించాను అన్నయ్య. నిజంగా చెప్తున్నాను, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మళ్ళీ నన్ను క్షమించు. అయితే ఇంకొక మాట, మీరందరూ కూడా మన శత్రువులతో మాట్లాడుతున్నారు, ఈ దొంగనాయాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా మీతో మాట్లాడుతున్నారు కదా అన్నయ్య. నిజానికి చెప్పాలంటే మీకు కాదు అనుకుంటే శత్రువులు నాకు వాళ్ళు. మన జ్యోతి వెంకటరెడ్డి అన్న ఫ్యామిలీ వాళ్ళు, మన పెదనాయన కొడుకు వెంకటరెడ్డి అన్న ఎవరికైతే నేను తలకూరి పెట్టానో ఆ వెంకటరెడ్డి అన్న నాకే శత్రువు మీకన్నా. ఎందుకు నాకే శత్రువు అంటే ఈ వీడియోలో సరిపోదు ఆ స్టోరీ, నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను, మళ్ళా కలుసుకుందాం. బుజ్జన్నతో పాటు మిగిలిన ముందు చెప్పిన అన్నయ్యలకి అందరికి అందరికీ ఒకటి కలిపి, అన్నయ్య ముగ్గురు అన్నయ్యలు నన్ను క్షమించండి, నా అన్నదమ్ములుగా నన్ను ఆశీర్వదించండి. ఈరోజు నేను షూటింగ్ ఈరోజు నైట్ రాత్రి చేయాలనుకున్నాం, రాత్రి విపరీతమైన వాన బట్టి మేకప్ వేసి మొత్తం గంగపాలైపోయింది పాపం. సుమారుగా లక్ష రూపాయలు ఖర్చు కూడా వాళ్ళకి. ముప్పై మంది ఆర్టిస్టులు హైదరాబాద్ నుంచి గొప్పగా వచ్చారు, అందరూ వచ్చారు. మొత్తం ఆడ క్లీన్ చేసుకున్నాం ఒక పెద్ద గుడి దగ్గర. అడ్రస్ అయితే చెప్పను, వాళ్ళు చెప్పకూడదు, ఏరియా చెప్పకూడదని అగ్రిమెంట్ వాళ్ళు ఎక్కడ చేస్తున్నాం ఏం చేస్తున్నాం చెప్పకూడదు అగ్రిమెంట్ రాసుకున్నారు. బట్ మొత్తం కూడా వాన వాన పాలైపోయింది. ఇన్ని రోజులు లేని వాన భయంకరంగా పడింది ఆడ. అయిపోతే ఈవేళ నైట్ షూటింగ్ ఉంది. మా ముగ్గురు అన్నాలకి చెప్తున్నాను, ఈరోజు ఈ వీడియో చూడండి, చివరి దాకా చూడండి. చివరిగా మా అన్నదమ్ములను కోరుకునేది ఏంటంటే, నా తమ్ముడికి ఈరోజు వచ్చిన వేషంతో పాటు ఇంకా రాబోయే సినిమాల్లో మంచి వేషాలు ఇవ్వాలని, డబ్బు రెమ్యునరేషన్ స్టార్ట్ కావాలని మీరు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నన్ను ఆశీర్వదించమని మరొక్కసారి మా అన్నదమ్ములకి పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. నేను వీడు ఉంటానన్నయ్య, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూడండి. మా అన్నదమ్ముడికి నేను క్షమాపణ పెట్టింది, క్షమాపణ కోరుకునేది మంచిదా అనిపిస్తే ఆ కామెంట్లో మంచిదని చెప్పండి.
లేదో మీరు నేనేదో నటిస్తున్నాడు వ్యూస్ కోసం అని అనుకుంటే అది కూడా పెట్టండి. కానీ నా జీవితంలో నీ నిజ జీవితంలో ఒకసారి మాత్రం నటించాను, అది నా పెళ్లి కాకముందు నా పెళ్ళాం కోసం. అది ఇంకొక వీడియోలో చెప్తాను. ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరైనా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. Bye friends.